పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు భారత్లోకి చొరబడి ఇరవై ఏడు మంది అమాయక టూరిస్టులను పొట్టన పెట్టుకుంటే ప్రపంచవ్యాప్తంగా పాకిస్తాన్ నేరస్తులుగా నిలబడాలి, పాకిస్తాన్ ప్రపంచవ్యాప్తంగా చెడ్డ పేరు కూడగట్టుకోవాలి, పాకిస్తాన్ మరింత ఇబ్బందుల్లో పడాలి. కానీ సీన్ కట్ చేస్తే జరుగుతున్నదేంటి? ఆ ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్తో భారత్ పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాల మీద భారత్ అటాక్ చేస్తే పాకిస్తాన్ విచ్చలవిడిగా డ్రోన్లు, మిజైళ్లు భారత భూభాగంలోని జనావాసాలను టార్గెట్గా చేసుకుని ప్రయోగిస్తూ ఉంటే ఆ క్రమంలో ఆమె ఐఎంఎఫ్ నుండి పాకిస్తాన్కు బిలియన్ డాలర్లు వెళ్ళడం ఏంటి? భారత్ తరపున కాల్పుల ప్రకటన అమెరికా అధ్యక్షుడు ప్రకటించడం ఏంటి? అమెరికా అధ్యక్షుడు కాల్పుల ప్రకటన చేసిన తర్వాత పాకిస్తాన్ చరిత్రలో స్టాక్ మార్కెట్ తొమ్మిది వేల తొమ్మిది వందల పాయింట్ ఒక్క రోజులో పెరగడం ఏంటి? పాకిస్తాన్ చరిత్రలో ఇది హైయెస్ట్ పెరగడం ఏంటి? పాకిస్తాన్కి డ్రోన్లు సప్లై చేసింది టర్కీ అని దానికి సంబంధించిన ఆధారాలు ప్రపంచానికి భారత్ సబ్మిట్ చేస్తూ ఉంటే ఆ టర్కీతో అమెరికా అత్యాధునిక డ్రోన్లు, మిజైళ్ళ కోసం మూడు వందల నాలుగు మిలియన్ డాలర్ల కాంట్రాక్టు కుదుర్చుకోవడం ఏంటి? ఏం జరుగుతుంది? నేను ఫస్ట్ నుంచి మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం, ప్రతి నిర్ణయం వెనక అమెరికాను అనుమానించాలి. ఈ పహల్గాం ఉగ్రదాడి నుంచి ఇప్పటి వరకు ప్రతి ప్రతి చర్య అమెరికాను అనుమానించే విధంగానే ఉంటూ వస్తుంది, అనుమానించే విధంగానే ఉంటూ వస్తుంది. అమెరికా పాకిస్తాన్కి చాలా ఫేవర్గా ఉంటూ వస్తుంది. అమెరికా ఏదో ఆశిస్తుంది, కాశ్మీర్లో వేలు పెట్టి ఏమో సాధించాలనుకుంటుంది. చివరికి బంగ్లాదేశ్ భూభాగాన్ని కూడా వాళ్ళు వాడుకొని, మీరు చూడండి, బంగ్లాదేశ్లోని క్రాక్ బజార్ నుంచి మయన్మార్లోని రఖైన్ స్టేట్ వరకు దాన్ని మానవతా కారిడార్ అని చెప్పి అక్కడ పాకిస్తాన్ సైన్యము వాళ్ళ అధికారులు దాన్ని ఎట్లా తయారు చేయబోయి దాన్ని ఒక ఆయుధంగా వాళ్ళు మొత్తం ప్రాంతాన్ని ఏ విధంగా వాడుకోబోతున్నారు ఈ ఉపఖండంలో మీరు చూస్తూ ఉండండి. జస్ట్ రికార్డ్ my words, మీకు అర్థమవుతుంది. కాశ్మీర్లో వేలు పెట్టి ఇక్కడైనా వాళ్ళకి కావాల్సినవి చాలానే ఉన్నాయి, దాని మీద కానీ కన్నేసినట్టున్నారు ఎప్పటి నుంచో. ఈ క్రమంలో ఇంకా రోజు మనం ట్రంప్ విధానం ఏందో చూస్తున్నాం. ఈ క్రమంలో తాజాగా బయటకు వచ్చినటువంటి ఒప్పంద పత్రాలు మన లోకల్ మీడియా, జాతీయ మీడియా కాకుండా అంతర్జాతీయ మీడియాలో కూడా సంచలనంగా మారాయి. అవే ఆపరేషన్ సింధూర్ కంటే ముందు ట్రంప్ పాక్ల మధ్య చీకటి ఒప్పందం నడిచింది. పాక్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్పై అనుమానాలు ఉన్నాయి అని చాలా చాలా మొత్తం ప్రపంచమంతా ఈ కథనాలను క్యారీ చేస్తూ ఉన్నారు. పహల్గాంలో ఉగ్రదాడి, ఆ దాడిపై భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్కు ముందు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పాకిస్తాన్ ప్రభుత్వంతో జరిపిన ఓ చీకటి ఒప్పందం బట్టబయలైంది. ఆ చీకటి ఒప్పందానికి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్కు సైతం సంబంధం ఉండడం మరింత అనుమానాలకు తెరతీసింది.
అమెరికాకు చెందిన private crypto currency company World Liberty ఫైనాన్షియల్కి పాకిస్తాన్ crypto కౌన్సిల్కి మధ్య ఒక చీకటి ఒప్పందం జరిగిందట. పాకిస్తాన్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన నెల రోజుల వయసున్న, అంటే ఆ పాకిస్తాన్ ప్రభుత్వం ఏర్పాటు చేసి అప్పటికి నెలే అయిందట ఆ పాకిస్తాన్ క్రిప్టో కౌన్సిల్ అనేది. దానికి అమెరికాకు చెందిన private crypto currency company World Liberty Financial మధ్య ఈ చీకటి ఒప్పందం. అయితే ఆ అమెరికాకు చెందిన వరల్డ్ లిబర్టీ ఫైనాన్షియల్ అనే క్రిప్టో కరెన్సీ కంపెనీకి ట్రంప్, డొనాల్డ్ ట్రంప్ కుమారులదేనట అది. డొనాల్డ్ ట్రంప్ కుమారులు Eric Trump, Donald Trump junior, వాళ్ళ అల్లుడు, ఈ ముగ్గురిదేనట ఆ కంపెనీ. డొనాల్డ్ ట్రంప్ సొంత కుటుంబంతో పాకిస్తాన్ క్రిప్టో కరెన్సీ నెల రోజుల కిందట వాళ్ళు ఏదో ఒక కౌన్సిల్ ఏర్పాటు చేస్తే ఇద్దరి మధ్య ఒక రహస్య ఒప్పందం జరిగిందట. గత నెలలో World Liberty Financial Pakistan crypto కౌన్సిల్తో ఒప్పందం చేసుకున్నారని తెలిపే లెటర్ ఆఫ్ ఇంటెంట్ సైతం బయటకు వచ్చేసింది. ఈ ఒప్పందం తర్వాత వరల్డ్ లిబర్టీ ఫైనాన్షియల్ సంస్థకు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తె గుర్తింపు తెచ్చేలా కొద్ది రోజుల వ్యవధిలోనే పాకిస్తాన్ క్రిప్టో కౌన్సిల్ తమ సలహాదారుగా బైనాన్స్ వ్యవస్థాపకుడు చాంగ్పెంగ్ జోవోను పాక్ ప్రభుత్వం నియమించుకుందట. చూడండి, ఈ ఒప్పందంలో భాగంగా అమెరికా నుంచి పాకిస్తాన్కు వచ్చిన ఓ ప్రతినిధి బృందానికి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ స్వయంగా ఈ అమెరికా బృందానికి నాయకత్వం వహించారట. స్వయంగా స్వాగతం పలికారట. అండ్ ఈ అమెరికా నాయకత్వ బృందానికి ఈ అమెరికా బృందానికి నాయకత్వ నాయకత్వం వహించింది ఎవరో కాదట, ట్రంప్కు అత్యంత సన్నిహితుడు, close friend, Trump business partner Steve Witkoff కుమారుడు జాకరీ విట్కాఫ్ అట. అమెరికా ఒక బృందం వచ్చింది, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఘన స్వాగతం పలికారట. ఆ అమెరికా బృందానికి నాయకత్వం వహించింది అమెరికా అధ్యక్షుడు క్లోజ్ ఫ్రెండ్, అంటే డొనాల్డ్ ట్రంప్ క్లోజ్ ఫ్రెండు, ఆయన అమెరికా అధ్యక్షుడికి బిజినెస్ పార్ట్నర్కి స్వయాన కొడుకట. ఆ జాకరీ విట్కాఫే ప్రస్తుతం మిడిల్ ఈస్ట్కే అమెరికా ప్రత్యేక రాయబారిగా కూడా ఉన్నారట. ఒరిని పాసుగుల. జాకరీ విట్కాఫ్ బృందం పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్, ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్తో రహస్య సమావేశం నిర్వహించిందట. ఏం దారుణమే! ఈ ఒప్పందం ప్రకారం పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థలో బ్లాక్ చైన్ టెక్నాలజీని ప్రవేశపెట్టడం, ఆస్తుల టోకనైజేషన్, స్టేబుల్ కాయిన్ అభివృద్ధి స్టేబుల్ కాయిన్ అభివృద్ధి డీసెంట్రలైజ్డ్ ఫైనాన్స్ ఫై పైలట్ ప్రాజెక్టులకు అనుమతి లభించనుందట. దీని ద్వారా పాకిస్తాన్లో డిజిటల్ ఫైనాన్స్ విస్తరణతో పాటు బ్యాంకింగు, క్రెడిట్, ఇన్సూరెన్సు, పెట్టుబడులు, పెన్షన్ వంటి సేవల్ని అందరికీ అందుబాటులో తీసుకొచ్చేలా ఒప్పందం జరిగిందట.
పహల్గాం ఉగ్రదాడి తర్వాత ఈ ఒప్పందంపై ప్రశ్నలు ఉత్పన్నం కావడంతో వరల్డ్ లిబర్టీ ఫైనాన్షియల్ ఒక ప్రకటన విడుదల చేసిందట. పాకిస్తాన్ ప్రభుత్వంతో తాము కుదుర్చుకున్న ఒప్పందానికి వెనక ఎలాంటి దురుద్దేశాలు లేవని స్పష్టం చేసిందట. ఈ ఒప్పందంపై అటు ట్రంప్ కుటుంబం కానీ ఇటు వైట్ హౌస్ కానీ ఎలాంటి ప్రకటన చేయలేదట. అమ్మా, ఫస్ట్ నుంచి ట్రంప్ ప్రతి అడుగును మనం చర్చిస్తూనే ఉన్నాం, ప్రతి మాటను మనం చర్చి చర్చిస్తున్నాం, మీ ముందుకు మన పరిధిలో మనం పెడుతూనే ఉన్నాం. కనీసం మనల్ని ఫాలో అయ్యి మన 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 వేదిక మీద చర్చలో భాగస్వాములు అవుతున్న వాళ్ళకు కూడా ఈ విషయాలన్నీ తెలిసే ఉంటాయి. ఏమీ లేకుండానే పాకిస్తాన్ భారత్ మధ్య అంత పోరు జరుగుతూ ఉంటే, భారత్ మిజైల్స్ అటాక్ చేస్తూ ఉంటే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ చక్క ప్రశాంతంగా ఎక్కడో ఉన్నాడా? అమెరికా వేలు పెడుతుందని సెట్ చేస్తానే వాళ్ళకి అవన్నీ తెలియవా? ముందు తెలిసి ఇవన్నీ చేసినట్టున్నారు. ఆ నలుగురు ఉగ్రవాదులు ఎక్కడున్నారు? నిన్న ఓ ఒక ఉగ్రవాది హతమని చెప్పి మన మీడియాకు ఏమన్నా అనకూడదు, కానీ ఇది ఆగదు. వాళ్ళు కాదు కదా, ప్రభుత్వమే క్లారిఫై చేయలేదు ఆ వాడు వాడు కాదని. మన నలుగురు ఉగ్రవాదులు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళు లోపలికి ఎట్లా వచ్చారు, బయటకు ఎట్లా పోయారు, ఇప్పుడు ఎక్కడ ఎక్కడున్నారు వాళ్ళు, ఎవరు వాళ్ళని కాపాడుతూ ఉన్నారు? ఈ ప్రశ్నలకు సమాధానం ఎప్పుడు దొరుకుతుంది? ట్రంప్ ఎందుకు ఇంత అత్యుత్సాహం చూపుతూ ఉన్నారు? భారత్కి ఎందుకు వ్యతిరేకంగా ఇట్లా చేస్తున్నాడు? పాకిస్తాన్కి ఎందుకు అనుకూలంగా అంతగానం? ఉగ్రదాడి జరిగిన తర్వాత ఒక దేశంలో ప్రవేశించే ఉగ్రదాడులు మన వాళ్ళని ఇంత చంపేస్తే పాకిస్తాన్ ఒక కల్ప్రింట్గా ఇంటర్నేషనల్ వేదికల మీద ఉండాల్సిన వాళ్ళకు ఇన్ని ప్రయోజనాలు ఏంది? వెనకాల అమెరికా లేకుండా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయా? మరి ఈ చీకటి ఒప్పందాలు ఏంటివి?